హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను మా సనాది వలిమా పెడుతున్నాను. మంజ పెట్టాను, పెళ్ళి పెట్టాను, ఇంకా ఈరోజైతే వలిమా పెడుతున్నాను. వలిమాలో అయితే ఫస్ట్ అయితే మధ్యాహ్నం భోజనాలు అయితే చేస్తున్నాం. బిర్యానీ రైస్, గోంగూర, ఇంకా రైతా, మటన్, చికెన్ హెడ్ ఇవన్నీ అయితే పెట్టారు. భోజనం అయితే సూపర్గా ఉంది. ఇంకా థమ్స్అప్, స్ప్రైట్ ఇవన్నీ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. స్వీట్ కూడా బాగుంది. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే నేను చూపిస్తున్నాను ఈ ఇక్కడ స్పెషల్ ఏంటంటే మన తెలంగాణ సైడ్ ఏమో మలీదా, అటు రాయలసీమ స్టైల్ స్టైల్ ఏంటంటే తుల్లి అంటారు దీన్ని. చూడండి, ఈ తుల్లి అయితే వంట వాళ్ళతోనే చేయించారట. ఓ అమ్మో, చాలా ఎన్ని కేజీలు తెలుసా ఇది, ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు అట. పెద్ద గిన్నెలో వండారు చూడండి ఎంత బాగుంది. ఇందులో జీడిపప్పులు, ఎండు కొబ్బరి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా నూనెలో ఈ గోధుమ రవ్వని మంచిగా ఫ్రై చేసుకొని వాటర్ పోసి మంచిగా ఉడికిస్తారట. ఉడికించి దమ్ముకేసి దించేస్తారు. తర్వాత ఎండు కొబ్బరి తురుముకుంటారు. ఇవి కొంచెం దమ్ అయినాక కొంచెం గడ్డలాగా ఉంటుంది కదా, ఇది మొత్తం ఒక ప్లేట్లోకి వేసి మొత్తం ఇట్లా విడివిడిగా చేస్తారు. చేసేసి ఒక ప్లేట్లో పేరుస్తారు. ఇదంతా రెండు ప్లేట్లలో వేస్తారు. వేసేసి ఇప్పుడు ఈ తురుముకున్న కుడక ఉంది, ఎండు కుడక, అందులో కొంచెం జాఫ్రాన్ కలిపేసి ఇగో ఇట్లా ఏదన్నా చెంచా పెట్టేసి ఇట్లా లైన్గా ఇవన్నీ వేస్తారు అన్నట్టు. కొబ్బరి, ఎండు కొబ్బరి వేసి దీన్ని డెకరేషన్ చేస్తారు అన్నట్టు. ఇది పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు ముంద వలిమా వలిమా రోజు అయితేనే చేస్తారు. ఇది వలిమా రోజు స్పెషల్ అన్నట్టు. ఇక్కడ తుళ్ళి అంటే టేస్ట్ బాగుంటుందట. బాగుంది, చాలా బాగుంది. నేను కూడా చూశాను. మా అమ్మాయి వాళ్ళది కూడా, మా చిన్నమ్మాయిది కూడా అత్తగారు రాయలసీమ కదా, కర్నూలు దగ్గర, నంద్యాల దగ్గర కోటపాడు. మా సనకు కూడా అటే ఇచ్చేసాం. మా అల్లుడు వాళ్ళ చిన్నాయన కొడుకే. వాళ్ళు కూడా అందరి పద్ధతులు ఇలాగే ఉంటాయి అక్కడ. అప్పుడు మా అమ్మాయి పెళ్ళిలో అయితే నేను అసలు అప్పుడు వీడియోలు ఏం చేయలేదు, నాకు యూట్యూబ్ ఏం లేదు, చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకా ఇవైతే ఇట్లా డెకరేషన్ చేస్తారు మంచిగా. రెండు ప్లేట్లలోకి టేస్ట్ అయితే చూడమని ఇచ్చాను యాష్మిన్కి. యాష్మిన్ తెలుసుగా మీకు, మగ్గం యాష్మిన్. మగ్గం యాష్మిన్ దగ్గరికి రండి, చీరలు అయితే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి మగ్గం చీరలు. ఆమెకైతే ఆమె టేస్ట్ చేస్తుంది చూడండి. అయితే ఇవన్నీ అక్కడికి ఆ అమ్మాయి కూడా వచ్చింది యాష్మిన్. ఈ ఎండు కొబ్బరి మొత్తం ఇట్లా డెకరేషన్ చేస్తారు. డెకరేషన్ చేసిన తర్వాత దీన్ని చూడండి మీరు ఎంత బాగా చేస్తారో అసలు. ఇవన్నీ పెడతారు చూడండి ఇట్లా మొత్తం.
ఇది ఏదో ఇదొక డెకరేషన్. ఇక్కడ ఇది అయితే స్పెషల్ తుల్లి అంటారు దీన్ని. ఇదైతే స్పెషల్ అంట, చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. నేతిలో ఓన్లీ ప్యూర్ ఘీలో ఇవి వేయించుతారు. గోధుమ రవ్వ చాలా బాగుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి, ఎండు కొబ్బరి ఇవన్నీ వేయించి చేస్తారు చూడండి. మధ్యలో ఒక కుడక పెడతారు. కుడక పెట్టేసి ఇప్పుడు ఇవి సన్నజాజి మొగ్గలు చూస్తుంటారా మీరు? ఇవి చూడండి, సన్నజాజి మొగ్గలు దీనికి ఇట్లా డెకరేషన్ చేస్తారు. పెట్టేసి డెకరేషన్ చేసేసి చూడండి, ఇవి వరుసగా ఇట్లా పెడతారు అన్నట్టు ఈ మొగ్గలు. పెళ్ళి కొడుకు ఒక చేయితోటి ఈ మొగ్గలు మొత్తం తీయాలన్నట్టు, రెండో చేయి వాడకూడదు. రెండో చేయి వాడితే బావమర్దులు చేతి మించెళ్ళి కొడతారన్నట్టు కర్ర తీసుకొని. అది సాంప్రదాయం. అయితే ఒక చేయితోటి ఈ పువ్వులు మొత్తం తీయాలి. ఇంకా ఏంటంటే నోటితో కూడా తీయాలన్నట్టు అట్లా చేస్తారంట. రెండో చేయి మాత్రం వాడద్దు, ఒక చేయితో తీస్తారంట. ఇవి తీసేసి మళ్ళీ రెండు వేళ్ళతోటే తీయాలంట ఇవి. మళ్ళా మొత్తం చేయి కూడా పెట్టేది ఉండదంట ఇవి తీసేటప్పుడు. చూడండి, గులాబీ ఈ కుడకల్లో నెయ్యి వేస్తుండ్రు చూడండి. నెయ్యి వేయాలంట అట్లా నెయ్యి వేసేసి ఇప్పుడు పెళ్ళి కొడుకు పెళ్ళి కొడుకు కూతురు ముందల వలిమాలో ఇవి తీసుకొచ్చి స్టేజ్ మీద పెట్టిండ్రు. అవి పెట్టేసి ఇప్పుడైతే రసమాన ఫస్ట్ అయితే రసమాన చేస్తారు. ఇప్పుడు తల్లిగారు బట్టలు తీసుకెళ్తారు కదా, ఆ బట్టలు వాళ్ళకి పెట్టేసి పూలదండలు వేసి, సన వాళ్ళ అక్క నేహ, మీకు ఆ వీడియోలు కూడా పెట్టినా కదా, ఆమె పెళ్ళి జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయరే అవుతుంది. ఆ పాప బారసాల కూడా పెట్టినా కదా, చూసారు కదా. అయితే ఆమెతోటి పెద్ద కూతురు పెద్ద అల్లుడితో అయితే రసమాన బట్టలు పెట్టి చేస్తున్నారు చూడండి. ఇద్దరు బాగుండు కదా, చాలా బాగుండు కదా. ఇంకా ఈ వాళ్ళ స్టైల్ మన తెలంగాణ సైడ్ అయితే ఈ పూలకైతే ఇట్లా కట్టరు, తలకు పాగా కట్టినట్టు కడతారు వాళ్ళు అటు సైడ్ వాళ్ళు చూడండి. ఎవరికైనా బట్టలు పెడితే కూడా వాళ్ళు కంపల్సరీ తల బాగా మాత్రం తీసుకొస్తారు. నార్మల్గా ఎవరికి పెట్టినా కూడా. ఏదైతే చూడండి చాలా బాగుంది. ఇగో అవి ప్లేట్లు, తుల్లి ప్లేట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఉన్నాయి. అయితే చూడండి, ఇక బట్టలు పెట్టేవాళ్ళు, ఇక్కడ స్వీట్లు తినిపించేవాళ్ళు, వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు ఈ టైంలో ఇచ్చేసి వెళ్తారు.
ఇంకా నేను కూడా వెళ్ళి స్వీట్ తినిపించి దిష్టి తీసి వస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే పిలుస్తుంది నాకు స్టేజ్ మీదకి రమ్మని. నేనైతే వెళ్ళక తప్పదు, ఇక వెళ్ళాలి. వీడియో ఫోన్ అయితే వేరే వాళ్ళ చేతికి ఇచ్చిన వీడియో తీయమని. నేనైతే వెళ్ళి ఇక వాళ్ళకి స్వీట్లు తినిపించేసి దిష్టి తీసి వద్దామని అయితే వెళ్ళిన. ఇంకా ఇవన్నీ ఇప్పుడు అందరికీ ఈ తుల్లి అనేది అందరు కవర్లు తీసుకొచ్చుకుంటారు. వాళ్ళకు రెండు రెండు పిడికిళ్ళు పెట్టాలన్నట్టు. అక్కడ ఎంతమంది ఉంటే అంతమంది మాత్రం తెచ్చి మాత్రం చేతికి ఇవ్వరు. అక్కడికి వెళ్ళాలి, పెళ్ళి కొడుకు దగ్గరికి వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను మీకు. అక్కడైతే ఒక్కొక్కళ్ళకు కవర్లలో పోసి ఇస్తారు అన్నట్టు. అసలు టేస్ట్ అయితే సూపర్ ఉందండి. నాకు నేనైతే అక్కడ కలుపుతుంటేనే ఇప్పుడు ఇక్కడ అంత తినేసిన, చాలా బాగుంది టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అన్ని డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, ఆ నెయ్యి ఫ్లేవరు అసలు చాలా బాగుంది. ఒకసారి ఇంట్లో కూడా నేను ట్రై చేస్తాను, మీకు చూపిస్తానండి. అవి చేసేటప్పుడు అయితే నేను వెళ్ళలేదు, అందుకే అంత మట్టుకైతే వీడియో పెట్టినా. ఇంకా తమలపాకులు ఇవన్నీ సాంప్రదాయమే కదా. ఇక్కడైతే చూడండి, అవి మొగ్గలు మొత్తం తీస్తున్నప్పుడు అయితే నేను వీడియో తీసినా కానీ అది మిస్ అయింది. అవి చూడండి, ఒక్కొక్కరు ఇట్లా కవర్ పడితే ఆ కవర్లో ఆ తుల్లి అనేది వేస్తారు. అక్కడ పద్ధతి అందరూ వచ్చి అట్లా వేయించుకుంటూ ఉంటారు చూడండి. అది వాళ్ళ సాంప్రదాయం. బాగుంది కదా. ఇంకో ప్రోగ్రామ్ తోటి మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని లైక్.